Rythu Runa Mafi ఇప్పుడు రాష్ట్రంలో ఇదే చర్చ. రెండు లక్షల rythu runa mafi చేయబోతున్నాం ఆగస్టు ఫిఫ్టీన్త్కి అనేది సీఎం revanth reddy డైరెక్ట్గా ప్రామిస్ చేశారు. అండ్ ఎలక్షన్స్లో పూర్తిగా క్యాంపెయినింగ్లో కూడా ఇదే మాట చెప్పారు. ఇప్పుడు విపక్షాలు కావచ్చు, మిగతా అన్ని రాజకీయ పార్టీలు ఎట్లా చేస్తారు, అసలు ఆర్థిక పరిస్థితే బాగాలేదని ఒకవైపు చెప్తున్నారు, ఇంకోవైపేమో రెండు లక్షల రుణమాఫీ చేయబోతున్నామని చెప్తున్నారు. అసలు సాధ్యమా కాదా, దీనికి అసలు ఎన్ని కోట్లు కావాలి, అవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు, దాన్ని ఎట్లా సమీకరించబోతున్నారు, ఇదే అందరు మాట్లాడుకుంటున్నారు. యా మనతో పాటు ఉన్నారు అగ్రికల్చర్కి సంబంధించిన ఎక్స్పర్ట్ అనుకోవచ్చు, ప్రముఖ agriculture economist professor Aldas Janaiah గారు. సార్ నమస్తే సార్. ఇంకోటి సార్, ఆల్రెడీ అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఎప్పుడైతే తయారు చేస్తోందో అప్పుడు సారే కొన్ని ఇన్పుట్స్ కూడా ఇచ్చారు. ఎస్పెషల్లీ అగ్రికల్చర్ are ఫార్మర్స్కి సంబంధించి ఏం చేయాలి అనే ఇన్పుట్స్ కూడా సార్ ఇచ్చారు. కాబట్టి సార్ దగ్గరికే వస్తే క్లారిటీగా రైతులకు కూడా ఒక క్లారిటీ వస్తుంది అని సార్నే పట్టుకొచ్చిన. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఇప్పుడు అందరు మాట్లాడుకుంటుంది rythu runa mafi, రెండు లక్షల rythu runa mafi. సార్ ఎంతమంది రైతులు ఉన్నారు, ఇది సాధ్యమా కాదా?
ఒకటి రైతుల పంట రుణమాఫీ. ఇది కొంచెం చాలామంది ఏంటంటే కొంత రైతులకు దాదాపు మూడు నాలుగు రకాల రుణాలు తీసుకుంటారు. సో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కానీ ముఖ్యమంత్రి గారు కానీ మనం చెప్పింది ఏంటంటే, ప్రభుత్వం కూడా క్లియర్గా చెప్పిందంటే రెండు లక్షల లోపు ఉన్న అన్ని పంట రుణాలు మనం మాఫీ చేయాలని రైతులకు హామీ ఇచ్చారు. అదే మాట మీద ముఖ్యమంత్రి గారు వివిధ సందర్భాలలో ఇటీవల కూడా దాన్ని ఎట్టి పరిస్థితులలో ఆగస్టు పదిహేను లోపు చేస్తామని చెప్పారు. చాలామంది ఏంటంటే కొంత ఈ ప్రతిపక్ష నాయకులు కావచ్చు, కొంతమంది వ్యక్తులు, నాయకులు ఒక కన్ఫ్యూజన్ వాతావరణం, ఒక మైండ్ గేమ్ ఏమాడుతుంటే ఇది సాధ్యం కాదు, ఇదంతా ఒకటిదే, ఇది అయ్యేది కాదు, పోయేది కాదు అనేది మాట్లాడుతుండ్రు. ఇది పూర్తిగా అవాస్తవము. మేనిఫెస్టోలో ఈ అంటే అట్లీస్ట్ గతంలో కూడా మేనిఫెస్టోలో బాగా చేశారు. బట్ మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంలో చేసిన మేనిఫెస్టో ఏంటంటే దానికి ప్రతి అంశం వెనక, ప్రతి హామీ వెనక కొంత ఎక్సర్సైజ్ చేసాం.
ఓకే
అంటే ఒక సింపుల్ ఒక పొలిటికల్ డాక్యుమెంట్ కాకుండా ఒక ప్రొఫెషనల్ డాక్యుమెంట్ లాగా, ఒక పొలిటీషియనే రాయకుండా ఒక ప్రొఫెసర్స్గా ఒక మేమే కాకుండా ఇంక ఇద్దరు ముగ్గురు కూడా.
ఓకే
సో అందుకనే గత మేనిఫెస్టోకు మొన్న అసెంబ్లీ మేనిఫెస్టోకు చాలా స్పష్టమైన తేడా ఉంటుంది.
అచ్చా
అంటే ఒక ఒక పిహెచ్డి థీసిస్ లాగా ప్రతి అంశం వెనకాల ఒక ఒక ఎక్సర్సైజ్ ఉందండి.
ఓకే
సో ఏదో మనం డైనింగ్ టేబుల్లో కూర్చొని మాట్లాడుకుంటా ఏదో నాలుగు చెప్పేద్దాం, గతంలో కనుక చెప్పినట్టుగా అలా సాధ్య అసాధ్యాలు చూడకుండా కేవలం ఓటర్స్ని ఓట్ల కోసమే అన్నట్టుగా రాసిన కొన్ని రాజకీయ పార్టీల గత మేనిఫెస్టోలకు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గత మేనిఫెస్టోలో పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోకు ఈ మేనిఫెస్టోకు చాలా తేడా ఉన్నది. ఇది వాస్తవానికి దగ్గరగా అమలుకు నూటికి నూరు శాతం సాధ్యమయ్యే రీతిలో ఒక సైంటిఫిక్ ఎక్సర్సైజ్ చేసే ప్రతి హామీ వెనకాల చేశాం. సో ఇప్పుడు ప్రస్తుతం అంశం ఏమిటంటే ఈ రుణమాఫీ ఎలా చేస్తారు, ఏంది, సాధ్యమా సాధ్య కాదని ఒక రకమైన కన్ఫ్యూజన్ రైతాంగంలో క్రియేట్ చేస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలాంటి కన్ఫ్యూజన్కు ఎలాంటి తావు లేదు. అండ్ ఎలా లేదు అనే ప్రశ్న సాధారణంగా వస్తుంది.
ఎట్లా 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 లేదు
సింపుల్, ఇదేం పెద్ద గొప్ప ఆర్థమెటిక్స్ అక్కర్లేదు, సింపుల్ లెక్కలు. ఇప్పుడు మన తెలంగాణలో దాదాపు ఒక డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు. డెబ్బై లక్షలు.
డెబ్బై లక్షలు.
మనకు నికర విస్తీర్ణము గత ఐదారు సంవత్సరాల సరాసరి తీసుకుంటే తొంభై లక్షల నుంచి కోటి ఎకరాల మధ్యలో ఉంటుంది. ఈ పంట రుణం అనేది ఎకరాల బేసిస్ మీద ఇస్తారు రైతులు. అది కేసీ మన క్రాప్ లోన్ సిస్టమే అలా ఉంటుంది. దాని ప్రిన్సిపల్, బేసిక్ ప్రిన్సిపల్, నీకు ఎంత ఏరియా, నేను పోయి పది లక్షలు అడిగితే ఇవ్వరు. నాకు మూడు ఎకరాలు ఉందనుకోండి, మూడు ఎకరాలు ఏ పంట చేస్తున్నావు ఆ పంటకు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అని డిసైడ్ చేస్తారు. సంవత్సరానికి ఒకేసారి ఇస్తారు, అది రీపే చేస్తే మళ్ళీ రెండోసారి ఇస్తారు. సో ఈ రెండు మూడు ప్రిన్సిపల్స్ని దృష్టిలో పెట్టుకుంటే మనకు బేసిక్ క్రైటీరియా ఏంటంటే ఎకరేజ్, విస్తీర్ణం.
ఓకే.
సో మనకు తెలంగాణలో డెబ్బై లక్షల మంది రైతులు, దాదాపుగా ఒక తొంభై లక్షల ఎకరాలు నుంచి కోటి ఎకరాలు, మీరు హయ్యర్ సైడ్ కోటి ఎకరాలు తీసుకున్నా ఎంత క్రాప్ లోన్స్ ఇస్తాయి బ్యాంకులు? యావరేజ్గా చూసుకుంటే స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ వరికి తక్కువ ఇస్తారు, పత్తికి ముప్పై వేలు, అంటే ఒక జిల్లాకు జిల్లాకు బ్యాంకర్ టు బ్యాంకర్ ఉంటుంది. సరాసరి ఒక ఇరవై వేలు ఎకరానికి లెక్కన ఒక రైతు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ రైతులు హండ్రెడ్ పర్సెంట్ ఎకరాలకి తీసుకున్నా అది పద్దెనిమిది వేల కోట్లు అవుతుంది. పద్దెనిమిది వేల కోట్లు అవుతుంది.
ఇప్పుడు మీరు పద్దెనిమిది వేల కోట్లు అంటున్నారు సార్, కానీ అందరూ చెప్తుంది ఏంటంటే ముప్పై వేల కోట్ల వరకు అవుతుందని. ఇది నిజమా?
అంటే ఇక్కడ రైతులకు సాధారణంగా మూడు రకాల రుణాలు ఇస్తాయి బ్యాంకులు. మూడు రకాల రుణాలు. ఒకటి పంట రుణం. పంట రుణం ఏంటంటే ఆ ప్రొడక్షన్ ప్రాసెస్, ఆ పర్టికులర్ సీజన్లో ఆ పంటకు పెట్టుబడి కోసం అయ్యే ఖర్చుల నిమిత్తం ఇచ్చేది ప్రొడక్షన్ లోన్ అంటారు, దాన్నే క్రాప్ లోన్ అంటారు, దాన్నే షార్ట్ టర్మ్ లోన్ అని అంటారు. అంటే స్వల్పకాలిక రుణము, ఉత్పత్తి కోసం ఇచ్చే రుణము, పంట రుణం, ఈ మూడు ఒకటే. రెండవ రకం లోన్ ఏంటంటే టర్మ్ లోన్, అంటే దీర్ఘకాలిక లోన్లు. అంటే ఒక అసెట్ క్రియేషన్ కోసం, ఒక అంటే ఒక ఆస్తిని కొనుక్కోవడానికి ట్రాక్టర్ కొనుక్కోవాలి నేను, నాకు దానికి ఎనిమిది లక్షలు కావాలి, నాలుగు లక్షలు సొంతం, నాలుగు లక్షలు అప్పు. ఒక బోర్ వేసుకోవాలి, ఒక లక్ష రూపాయలు తీసుకుంటా. అదేవిధంగా కాంటూర్ బండ్స్ కానీ బావి తీసుకోవాలి, బోర్ వేసుకోవాలి, లేదంటే ఒక పవర్ ప్లాంట్, ఒక పవర్ స్ప్రేయర్ కొనుక్కోవాలి, లేదు అంటే ఇక ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఒక పవర్ టిల్లర్ కొనుక్కోవాలి, కంబైన్డ్ హార్వెస్టర్ కొనుక్కోవాలి. ఇలాంటి ఒక అసెట్స్, క్యాపిటల్ అసెట్స్ అంటాం కదా, వాటిని కొనుక్కుంటానికి ఇచ్చే లోన్ టర్మ్ లోన్స్. అవి మూడు నుంచి ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు అలా ఉంటుంది. ఇక మూడవ రకం లోన్ ఏంటంటే, మూడవ రకం లోను ఇది సాధారణంగా గోల్డ్ లోను. రైతులు కూడా గోల్డ్ లోను, జనరల్గా గోల్డ్ లోన్ ఎవరు తీసుకుంటే మీకు తర్వాత చెప్తాను. రైతులు ఇటు పంట రుణాలు తీసుకుంటారు, తన సర్వీస్ ఏరియా అంటే అది కూడా రెండు రకాలుగా ఇస్తారు. సో గోల్డ్ లోన్ ఒకటి ఉంటుంది, మూడు రకాల రుణాలు. ఇక ఒక రైతు బ్యాంకు నుంచి రెండు సోర్సెస్ నుంచి తీసుకోవచ్చు. ఒకటి సర్వీస్ ఏరియా బ్యాంక్ అంటాం. ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క ఏరియాకు ఇగో మీ అగ్రికల్చర్ లోన్స్ ఈ బ్యాంకు ఈ ఏరియా. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిర్యాలగూడెం ఏరియా ఉంది, ఇగో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మిర్యాలగూడెం బ్రాంచ్ ఈ యాభై గ్రామాలకు. అదేవిధంగా మీరు కొంచెం ఇటు నిడమనూరు మండలం లాంటివి వచ్చారనుకోండి, అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇటు వచ్చారనుకోండి నిడమనూరు మండలానికి, సో యూనియన్ బ్యాంక్ అంటే గతం ఆంధ్ర బ్యాంకు, యూనియన్ బ్యాంకు ఈ నిడమనూరు మండలము, ఈ ఉట్లపల్లి మండలం, ఈ ఇవే. సో ఈ విధంగా ఒక్కొక్క ఒక స్పెసిఫైడ్ గ్రామాలకు ఒక్కొక్క బ్రాంచ్ ఉంటుంది, దాన్ని సర్వీస్ ఏరియా అప్రోచ్ అంటాం. కొన్ని ఏరియాలలో గ్రామీణ బ్యాంకులు ఉంటాయి సర్వీస్ ఏరియాగా. సో ఈ విధంగా క్రాప్ లోన్స్ ఆయా సర్వీస్ ఏరియాలో ఉండే డిసిగ్నేటెడ్ బ్రాంచ్ నుంచి పట్టా పాస్బుక్లు పెట్టి తీసుకునే ఈ పంట రుణాలు కానీ ఉత్పత్తి రుణం కానీ స్వల్పకాలిక రుణాలు. ఇక రెండవ సోర్స్ ఏంటంటే, నాకు మిర్యాలగూడలో భూమి ఉంటుంది, నేను అక్కడ పంట రుణం తీసుకుంటా, మళ్ళీ నేను దిల్సుఖ్నగర్ నుంచో కోటి నుంచో హ్యాబిటస్ నుంచో నాకు ఏదో అవసరం ఉంటుంది, రెండు లక్షలు మూడు లక్షలు అవసరం ఉంటుంది. నేను పోయి నాకు అక్కడ బంగారం ఉంటుంది, బంగారం కుదబెడతాం, బంగారం కుదబె కుదబెట్టుకుంటే పదకొండు శాతం వడ్డీ బ్యాంకు. కానీ బంగారం కుదబెట్టుతో పాటు ఇది నేను బంగారంతో పాటు నేను వ్యవసాయ నాకు అవసరం ఉందని పాస్బుక్ పెట్టిన అనుకోండి, దాని మీద వడ్డీ తక్కువ ఉంటుంది, సెవెన్ పర్సెంట్.
ఓకే,
అది ఎక్కడ నాన్ సర్వీస్ ఏరియా. ఈ ఎక్కువ ఉద్యోగస్తులు, ఎక్కువ employees, pensioners, non practising farmers అంటే రైతు కాని రైతులు, రైతులే అంటే భూమి ఓనర్స్ మాత్రమే, కానీ వాళ్ళు రైతులు కారు,
ఓకే, వాళ్ళు ఫార్మింగ్ చేయరు, పంట ఓకే ఓకే
ఫార్మింగ్ చేయరు, పాస్బుక్ ఉంటుంది అక్కడ తీసుకుంటారు సర్వీస్ ఏరియాలో. ప్లస్ అదే పాస్బుక్ పెట్టి బంగారం పెడతారు ఇక్కడ అడిషనల్గా, అక్కడ బంగారం పెట్టరు.
ఓకే.
ఏది సర్వీస్ ఏరియా అప్రోచ్ కేవలం పాస్బుక్ మీద మనకి ఇచ్చేస్తారు. కానీ నాన్ సర్వీస్ ఏరియాలో పట్టణ ప్రాంతాల్లో బ్రాంచులు మేము చెప్పినట్టుగా ఇప్పుడు కోటి కానీ దిల్సుఖ్నగర్ కానీ ఇటువంటి కాడ తీసుకునేటప్పుడు మా దగ్గర ఒక యాభై తులాల బంగారం, పది తులాల బంగారం ఉంటుంది. ఆ పది తులాల బంగారం పెట్టుకుంటే మనకు దాదాపుగా ఓ నాలుగు లక్షలు ఇస్తారు. నాలుగు లక్షలు ఇస్తే మనకు వడ్డీ పడుతుంది లెవెన్ పర్సెంట్ బంగారం మీద. కానీ వడ్డీ తగ్గాలంటే ఏం చేస్తాం, పాస్బుక్ పెట్టి నేను వ్యవసాయం పర్పస్లో అని రాపించుకుంటాం. దానివల్ల అది గోల్డ్ లోను కానీ అగ్రికల్చర్ పర్పస్ అని రాస్తారు. సో ఈ రెండు రకాలు, ఒకటి సర్వీస్ ఏరియాలో తీసుకునే పంట రుణాలు, నాన్ సర్వీస్ పట్టణ బ్రాంచ్లో తీసుకుని బంగారం కుదబెట్టి తీసుకునే పంట రుణాలు వ్యవసాయ పర్పస్లో. సో ఈ రెండు రకాలు ఉంటాయి. ఇక్కడ మనం స్పష్టంగా అంటే రైతు సంఘాలు కూడా పదే పదే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసేదంటే, ఏ బెనిఫిట్ అయినా రైతుకు చేసే వాళ్ళకు రెండు రూపాయలు కాదు మూడు రూపాయల బెనిఫిట్ అయినా కావాలి. రైతు కాని రైతులకు, ప్రాక్టీసింగ్ లేని అంటే నాన్ ప్రాక్టీసింగ్ రైతులకు మన బెనిఫిట్స్ ఇవ్వకూడదు. అలాంటి ఎవరు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, ఉద్యోగస్తులు, pensioners, real estaters, business people, రకరకాల అధికారులు అందరూ ఉంటారు.
సో కాబట్టి ఈ క్రైటీరియాలు, గైడ్ లైన్స్ అనేది ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా రైతు మూడు రకాల రుణాలు రెండు సోర్సెస్ని తీసుకుంటారు. సో కాబట్టి ఈ వీటన్నింటినీ ఏ మొత్తం కలిపి టోటల్ అవుట్ స్టాండింగ్, ఈ టోటల్ అవుట్ స్టాండింగ్ చెప్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది ముప్పై వేల కోట్లు, నలభై వేల కోట్లు అని.
ఓకే
కానీ సాధారణంగా మనం నైన్టీన్ ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్లో కూడా గత కేంద్ర ప్రభుత్వం రుణమాఫీ చేసింది. అదేవిధంగా గతంలో కూడా ప్రభుత్వాలు రెండు వేల తొమ్మిది ఎనిమిదిలో కూడా రుణమాఫీ అనౌన్స్ చేసి కేంద్ర ప్రభుత్వం చేసింది. ఎప్పుడు చేసినా పంట రుణాలు చేస్తారు. ఇక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మేనిఫెస్టోలో పంట రుణాలు రెండు లక్షల లోపు పంట రుణాలు మాఫీ చేస్తామన్నారు. సో ఇది చాలా స్పష్టం. ఎందుకంటే జనరల్గా ట్రాక్టర్ లోన్స్ ఇవన్నీ చేయరు, ఎందుకంటే ఒక అసెట్ క్రియేషన్, అది ఒక ఆస్తిని కోసం మనం దాన్ని ప్రొడక్షన్ ప్రాసెస్కు తీసుకునే ఉత్పత్తి అవసరాలకు తీసుకునే ఉత్పత్తికి సంబంధించిన రుణాలను అక్కడ వాళ్ళు ఉత్పత్తి ఫెయిల్ అయ్యో నేచురల్ కెలామిటీస్లో రకరకాల ఇబ్బందులతో రైతులు పే చేయలేరు కాబట్టి డిఫాల్ట్ అయ్యారు కాబట్టి వాటిని మాఫీ చేయటం అనేది సబబు.
ఓకే అచ్చా,
అది అందరూ కోరుకునేది కూడా అదే. అదే ప్రభుత్వం కూడా క్లారిఫై చేసి రెండు లక్షల లోపు పంట రుణాలు చేస్తూ ఉన్నారు.
ఓన్లీ పంట రుణాలు మాత్రమే. ఇప్పుడు మీరు చెప్పిన రకరకాల వాటిదైతే మాఫీ కాదు, ఏం తీసుకున్నా కూడా.
పంట రుణాలే అంటే అట్లా మాఫీ అయితే కూడా మనం ఎక్స్పెక్ట్ చేయకూడదు, అది ఎక్స్పెక్ట్ చేయకూడదు.
ఓకే
ఎప్పుడైనా పంట రుణం మాఫీ అని మనం స్పష్టంగా కూడా చెప్పారు, మీకు అది మేనిఫెస్టోలో కూడా పంట రుణం అనే ఉంటుంది.
ఓకే యా
సో ఈ విధంగా ఇవన్నీ ఫిల్టర్ చేస్తే ఒక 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 ఇంతకుముందు చెప్పిన ఒక రైతు, ముఖ్యంగా నాన్ ప్రాక్టీసింగ్ రైతు, ప్రాక్టీసింగ్ రైతులు ఎట్లాగో ఒక్కడనే తీసుకుంటారు వాళ్ళు. నాన్ ప్రాక్టీసింగ్ రైతులు అంటే భూమి ఉంటుంది, వాళ్ళ ఎంప్లాయీస్ రకరకాల పెన్షనర్స్, ఎంప్లాయీస్ పట్టణ ప్రాంతాలు ఉంటారు, బట్ గ్రామాల్లో భూమి ఉంటుంది. చాలామందికి అది ఒక సోషల్ స్టేటస్ కాబట్టి
అంటే కౌలుకిచ్చి ఉంటారు వాళ్ళు, వీళ్ళు చెయ్యరు.
చెయ్యరు, కౌలుకి ఇచ్చి ఉంటారు.
ఓకే,
అక్కడ కౌలు కౌలుకి ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు, ఈ ఈ అంటే ఓనర్స్ మాత్రమే, ప్రాక్టీసింగ్ కాదు, నాన్ ప్రాక్టీసింగ్ ఫార్మర్స్ అంటాం కదా.
అవును
ఈ నాన్ ప్రాక్టీసింగ్ ఫార్మర్స్ కూడా పంట రుణాలు తీసుకుంటారు సర్వీస్ ఏరియాలో.
అవును
అవి కూడా మా ఇప్పుడు ఈ ప్రభుత్వం క్రైటీరియా ప్రకారం ఫిట్ అవుతుంది. కానీ ఒక రైతు సర్వీస్ ఏరియాలో తీసుకుంటాడు, ప్లస్ నాన్ సర్వీస్ ఏరియాలో ఆ పట్టణ ప్రాంతంలో బంగారం పెట్టి వ్యవసాయం పర్పస్ అనే వడ్డీ తక్కువ కాబట్టి బంగారంతో పాటు పాస్బుక్ పెట్టి వ్యవసాయ పర్పస్ అని రాసుకున్న కాడ గోల్డ్ లోన్స్ అంటాం.
అవును,
వాటిని మనం ఒకే రైతుకు డబల్ మాఫీ అవుతుంది. అవి క్రైటీరియాలో ఉండకూడదు. ఈ రైతు సంఘాలు కూడా అందరూ ఇదే కోరుతుండ్రు.
అచ్చా,
మీరు ప్రజాధనం ముప్పై వేల కోట్ల, ఇరవై వేల కోట్ల, నలభై వేల కోట్ల అయినా మనం కట్టే ట్యాక్స్ అది. ఈ ప్రజాధనాన్ని రైతు కాని రైతులకు మీరు ఇవ్వద్దు, మీరు దాన్ని ఫిల్టర్ చేయండి, రైతు సంఘాలు చెప్తున్నాయి.
ఓకే ఓకే సార్ సార్ మీరు మీరు ఇచ్చిన ఇన్పుట్స్ కూడా ఇవ్వేనా? ఖచ్చితంగా ఇలాగే ఉండాలి అని మరి ప్రభుత్వం ఏం ఆలోచిస్తోంది?
అంటే ఇప్పుడు మే మేము ఇంతవరకు ప్రభుత్వం గైడ్ లైన్స్ క్రైటీరియా అనేది ప్రాసెస్ జస్ట్ మొదలు పెడుతున్నాం, ఇంకా ఇంతవరకు రాలేదు.
ఓకే
కానీ వ్యక్తిగతంగా మేము ఈ ఈ మేనిఫెస్టో తయారు చేసేటప్పుడు ఇవన్నీ ఒక బ్యాక్గ్రౌండ్గా తయారు నన్ను అడిగినప్పుడు కూడా మనం మొత్తం టోటల్ అవుట్ స్టాండింగ్ రుణమాఫీ కాదు ఇది.
ఓకే
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికలో దాదాపు తొంభై రెండు శాతం తెలంగాణ రైతులు ఈ అప్పుల పాలై ఉన్నారు ఏదో రూపంలో, అంటే ప్రైవేట్ కానీ గవర్నమెంట్ లోన్స్ కానీ ఇవన్నీ.
ఓకే
సో దాదాపు నలభై మూడు నలభై ఐదు శాతం రైతులు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నారు.
ఓకే
మిగతా వాళ్ళు ప్రైవేట్ లోన్ తీసుకున్నారు. ప్రైవేట్ లోన్లు ఎట్లాగో మనం మాఫీ చేయలేము.
అవును.
సో బ్యాంకు లోన్లు అంటే నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ తొంభై లక్షల ఎకరాలకు డెబ్బై లక్షల రైతులు అందరూ తీసుకున్నా మీకు పద్దెనిమిది వేల కోట్లకు దాటదు. అందులో మీరు గోల్డ్ లోన్స్ కనుక మైనస్ చేస్తే నాన్ ప్రాక్టీసింగ్ ఫార్మర్స్ ఎక్కడైతే సర్వీస్ ఏరియాలో పంట రుణం తీసుకుంటారు, నాన్ సర్వీస్ ఏరియాలో గోల్డ్ లోన్ తీసుకుంటారు వ్యవసాయం అని ఇవన్నీ కలిపి వీళ్ళు చెప్తున్నారు. ముప్పై వేలు ముప్పై అనేది నా అంచనా. ఎక్కడో ఈ లాజిక్ మిస్ అయ్యారు. బహుశా ఈ ఫిల్టర్స్ ఫ్యాక్టర్స్ పెట్టి క్షుణ్ణంగా పరిశీలించి ఈ క్రైటీరియాను కనుక మనం అమలు చేస్తే పదిహేను నుంచి పద్దెనిమిది వేల కోట్లలో ఈ రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ప్రతి రైతుకు ప్రతి రైతుకు ప్రతి రూపాయితో సహా రెండు లక్షల వరకు పంట రుణమాఫీ జీరో అవుతుంది, చేసే అవకాశం ఉన్నది, చేస్తారు. ఈ ముప్పై వేలు నల ముప్పై ఐదు వేల కోట్లు అనేది మాత్రం దాన్ని మళ్ళీ పునర్పరిశీలించి దాన్ని చాలా జాగ్రత్తగా చేస్తే మాత్రం అంత ఉండదనేది నా అభిప్రాయం. ఎందుకంటే సింపుల్ స్టాటిస్టిక్స్ ఇది. తొంభై లక్షల ఎకరాలు ఇరవై వేలు యావరేజ్ తీసుకున్నా పద్దెనిమిది వేల కోట్లు దాటు హండ్రెడ్ పర్సెంట్ అనుకున్నా మీకు ముప్పై లక్షలు ఎట్లా వస్తున్నది? మీకు వచ్చే అవకాశమే లేదు. ముప్పై ఐదు వేల కోట్లు అంటే ఒక ఎకరానికి యాభై వేలు తీసుకున్నట్లు లెక్క.
కానీ రైతులు ఎక్స్పెక్ట్ చేస్తుంది ఏంటంటే సార్, మరి కాంగ్రెస్ పార్టీ అవి ముందే చెప్పొచ్చు కదా, వీళ్ళకే ఇస్తాం వాళ్ళకే ఇస్తామని చెప్పకుండా ఎందుకని మేము రెండు లక్షల రుణమాఫీ అని చెప్పారు అని క్వశ్చన్ చేస్తారు సార్.
లేదు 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 మేనిఫెస్టోలో రెండు లక్షల పంట రుణమాఫీ అనేది ఆనాడు అదే చెప్పారు, ఇప్పుడు అదే చెప్తున్నారు, ఎక్కడ మాట మార్చలేదు. సరే, రైతులు అన్నీ మొత్తం రుణమాఫీ అని వాళ్ళు ఊహించుకోవచ్చు, అది వేరు. కానీ మేనిఫెస్టోలో స్పష్టంగా పంటల రుణమాఫీ రెండు లక్షల లోపు పంటల రుణమాఫీ అని చెప్పారు. దానికి కట్టుబడి ఉంటుందని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు.
ఓకే ఓకే
సో అది అది అంత అందులో ఏమాత్రం అనుమానం లేదు. ప్రతి రైతుకు ప్రతి రూపాయి అప్ టు టూ ల్యాక్స్ వరకు పంట రుణాలన్నీ పెండింగ్ ఉన్నాయని మాఫీ చేస్తామని చెప్పారు.
మరి మరి మొన్న గతంలో కూడా మరి లక్ష రూపాయల రుణమాఫీ జరిగింది కదా సార్, అంటే పదే
దా జరగలేదు, అది అది పూర్తిగా జరగలేదు. అది కూడా లక్ష రూపాయల పంట రుణమాఫీ అందులో ఫస్ట్ ఇరవై ఐదు వేలు లోపు ఉన్న వాళ్ళకి చేశారు. చాలా వరకు ఇరవై ఐదు వేల లోపు ఉన్న వాళ్ళకి మాత్రం అయింది. తర్వాత యాభై వేలు అన్నారు, అందులో కొంతమంది కాలేదు. యాభై వేల నుంచి ఏవో లాస్ట్ ఎలక్షన్ ముందు, బహుశా ఆగస్ట్ సెప్టెంబర్ అనుకుంటా లాస్ట్ ఇయర్ అసెంబ్లీ ఎలక్షన్ల ముందు అన్నారు, అది కొంతమందికి అయింది, కాలేదు. అవన్నీ అట్లాగే పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు అవన్నీ ఈ రెండు లక్షల లోపు రుణ పంట రుణమాఫీలో ఇవన్నీ కొట్టుకుపోతాయి, అన్నీ వెళ్ళిపోతాయి ఇప్పుడు ఆ పదిహేను నుంచి పద్దెనిమిది వేల కోట్లు.
ఓకే ఇప్పుడు ఇప్పుడు సార్ సార్ ఇప్పుడు ఎవరైతే రెండు లక్షల రుణమాఫీ రైతులు పంట మీద రుణాలు తీసుకున్నారో వాళ్ళందరికీ ఒకటేసారి రెండు లక్షల అందరికీ ఏ క్రైటీరియా లేకుండా అందరికీ ఒకటేసారి మాఫీ చేయబోతున్నారా, లేదంటే విడతల వారీగా మాఫీ చేయబోతున్నారా?
లేదు, ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, అందరికీ పది ఆగస్టు పదిహేను లోపల ఏకకాలం, ఆ ఓడు కూడా మేనిఫెస్టోలో చెప్పారు, ఏకకాలంలో రెండు లక్షల లోపు పంట రుణాలను మాఫీ చేస్తామని చెప్పారు. దానికి కట్టుబడి ఉన్నారు, పదిహేను లోపల చేస్తామని స్పష్టంగా పదే పదే చెప్పారు ముఖ్యమంత్రి గారు. ఇందులో రైతులు కన్ఫ్యూజే కాకూడదు.
కొంతమంది కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు కానీ కన్ఫ్యూజ్ కాకూడదు.
Yeah yeah ఓకే ఓకే సార్, మీరు అగ్రికల్చర్ ఆర్థికవేత్త కూడా సార్. సార్, ఈ లెక్కలు చూస్తుంటే పద్దెనిమిది వేల కోట్లు మీరన్న దాని ప్రకారం కూడా చాలా పెద్ద లెక్క. ఓటేసారి మీరన్నట్టుగా పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాఫీ చెయ్యాలంటే అసలు ఆర్థిక పరిస్థితి మన రాష్ట్రాన్ని ముందే బాలేదు అంటున్నారు, పైసలు లేవంటున్నారు. మరి ఎట్లా సమకూర్చబోతోంది, ఎట్లా ఎంత ఛాలెంజ్ ఫేస్ చేయబోతోంది, ఇప్పుడు అసలు సాధ్యమా కాదా అనేది పదే పదే మాట్లాడుతుంది కూడా. అందుకే ఖజానా ఖాళీ అంటారు. పద్దెనిమిది వేల కోట్లు మీరన్న లెక్కలు కూడా ఒకవేళ మాఫీ చేస్తారా లేదా అన్న డౌట్ క్రియేట్ అవుతుంది సార్.
ఇప్పుడు ఆర్థికంగా నో డౌట్ గత పది సంవత్సరాలలో ఏడు లక్షల కోట్లు అప్పు చేసిన మాట వాస్తవము. సంవత్సరానికి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్లు వడ్డీలు కడుతున్న మాట కూడా వాస్తవము. మరొక వాస్తవం ఏంటంటే దాదాపుగా మనకు సంవత్సరానికి దాదాపుగా అన్ని కేంద్రం నుంచి వచ్చే వాటాలు కావచ్చు, మన ఓన్ రిసోర్సెస్, ట్యాక్సెస్ అన్నీ కలిపితే కూడా దాదాపుగా కొద్దిగా అటు ఇట్లా రెండు లక్షల కోట్లు మనకు ఆదాయం ఉన్నది రాష్ట్రానికి. రెండు లక్షల కోట్లు సంవత్సరానికి ఆదాయం ఉన్నది వివిధ మార్గాల ద్వారా. సో ఇందులో ఇది పద్దెనిమిది వేలు ఇరవై వేల కోట్లు అనేది not even ten percent. గతంలో ఏదైతే బడ్జెట్లో ఈ ముఖ్యంగా ఈ వైబుల్ కాని, ఆర్థికంగా వైబుల్ కాని ఇరిగేషన్ ప్రాజెక్టులకు వేల కోట్లు తగలబెట్టారు అప్పులు చేసి. ఇప్పుడు అలాంటి ఖర్చు లేవు కాబట్టి డైవర్ట్ అవుతుంది. ఇది అసలు ఆర్థిక భారమే కాదు. Ten percent of annual budget రైతుల కోసం రుణమాఫీ కోసం పెట్టడం అంటే అది ఈజీగా అయ్యేది. కాకపోతే ఓన్ రిసోర్సెస్ సడన్గా లేవు కాబట్టి ముఖ్యమంత్రి గారు కొత్త ఆలోచన చేసి మనం టేక్ ఓవర్ చేసుకొని ఒక బ్యాంకుల నుంచి బ్యాంకులకు విడతల వారీగా ఒక ఇరవై ఈఎంఐలా ముప్పై ఈఎంఐలా అది వైబుల్గా ఆలోచించి ముప్పై నలభై అనేది రెగ్యులర్గా కట్టుకుంటూ పోదామని చెప్పారు. సో అది అంటే ఒకేసారి ఈ పద్దెనిమిది వేలు ఇరవై వేలు ముప్పై వేలు వాటెవర్ భారం పడకుండా, సో ఇది వైబుల్ ఆప్షన్ ఫస్ట్ రైట్.
సరే, అప్పుల్లో అప్పుల్లో ఉన్న రాష్ట్రానికి మళ్ళీ అప్పిస్తుందా బ్యాంకులు?
అంటే ఇది రెండు రకాల అప్పులు. ఒకటేమో రెవెన్యూ లింక్డ్ అప్పు. ఇది మీకు ఇరవై ఇరవై నెలల్లో మనం ఇల్లు కిరాయికి మనం హౌస్ లోన్ తీసుకుంటాం, హౌస్ లోన్ తీసుకుంటే ఈఎంఐలు పెడతాం. సో నలభై నెలలు, ముప్పై నెలలు, యాభై నెలలు. సో వెహికల్ లోన్ తీసుకుంటాం, ముఖ్యంగా కార్ లోన్ తీసుకుంటాం, దాదాపు అరవై నెలలు ఉంటుంది ఐదు సంవత్సరాలు అంటే. సో ఈ విధంగా ముప్పయో యాభై నెలలు ఈఎంఐ పెట్టి రెవెన్యూ వచ్చే సోర్స్లో అది లింకప్ చేస్తే ఆ వచ్చే రెవెన్యూ నెల నెలకు డైవర్ట్ అయిపోద్ది అక్కడికి. సో కాబట్టి ఇష్యూనే కా మీకు ఏదైనా గుర్తుపెట్టుకోండి, ప్రజాస్వామ్యంలో రైతులకు సంబంధించిన విషయం కానీ ఎడ్యుకేషన్ సంబంధించిన విషయం కానీ most important factor political commitment. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిలో పొలిటికల్ కమిట్మెంట్ స్పష్టంగా రెండు వందల శాతం ఉన్నది. ఒకసారి మనస్సుంటే మార్గాలు ఎన్నో అంటాం కదా, మన సామెత కూడా ఉంది. సో ఆ ఆ పొలిటికల్ కమిట్మెంట్ అనేది చాలా స్ట్రాంగ్ ఉన్నది రేవంత్ రెడ్డి గారిలో. కాబట్టి మార్గాలు చాలా ఆర్థికంగా అనువైన మార్గాలు చాలా ఉన్నాయి.
Yeah
one of them is ఈ యొక్క స్పెషల్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేసి కార్పొరేషన్ లాంటిది. సో లోన్స్ అని టేక్ ఓవర్ చేసుకొని రెవెన్యూ సోర్స్కు లింకప్ చేసి ఈఎంఐల రూపంలో గత వచ్చే ముప్పై నెలల్లో నలభై నెలల్లో దాన్ని క్లియర్ చేయటం. సో ఈ లోపల రైతులకు రుణం ఈ క్రాప్ లోన్స్ అన్నీ ఫ్రీ అవుతారు కాబట్టి మళ్ళీ కొత్త లోన్లు వాళ్ళు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సో ఇది చాలా వైబుల్ ఆప్షన్.
మరి మరి అధ్యయనం అధ్యయనం చేయండి, రాజస్థాన్ది అధ్యయనం చేయండి, ఇంకో రాష్ట్రాన్ని అధ్యయనం చేయండి అని ఎందుకు అడుగుతున్నారు? ఇప్పుడు క్లియర్ కట్గా మీరు మీరు చెప్పినట్టుగా ఎవ్రీథింగ్ is clear, అయినా సరే మళ్ళీ అధ్యయనం ఏంటి?
అంటే చేయాలి కదా, అంటే ఇదంతా ఒక షార్ట్ పీరియడ్. ఇప్పుడు ఇప్పుడు ఇంతకంటే మంచి ఆప్షన్స్ కూడా దొరకవచ్చు కదా. ఇప్పుడు మనం ఏ ఒక్కటి కాదు, ఇప్పుడు ఇది ఒక ఆప్షన్ ముఖ్యమంత్రి గారు అన్నారు, స్పెషల్ ప్లాట్ఫామ్ కార్పొరేషన్ క్రియేట్ చేసి మనం ఈ విధంగా టేక్ ఓవర్ చేసుకొని ఈఎంఐ రెవెన్యూ లింక్డ్ ఒక ఈఎంఐ పెడదామన్నారు. ఇది ఒక ఆప్షన్. ఇంతకంటే మంచి ఆప్షన్స్ ఏమైనా ఉన్నాయా అని వెతకమన్నారు, తప్పు తప్పులేదు కదా.
సార్ అక్కడేమున్నాయి ఆ రాష్ట్రాల్లో, మరి ఎందుకు అధ్యయనం చేయమంటున్నారు?
అంటే అక్కడ కూడా రాజస్థాను వివిధ రాష్ట్రాల్లో ఇటీవల కొన్ని రాష్ట్రాలలో ఈ రైతుల యొక్క పంట రుణాలు మాఫీ చేశారు. వాళ్ళు ఎలా చేశారు?
ఓకే,
వాళ్ళు విడతల వారీగా చేశారా, లేకుంటే ఏకకాలంలో చేశారా, చేసి ఎలా చేశారు? సో వాటిని స్టడీ చేయమని చెప్తాం. It's good కదా, ఆల్వేస్ మనం learning lessons from others. So ఇంతకంటే మంచి ఆప్షన్ ఉందనుకోండి, డెఫినెట్గా దాని కాబట్టి బయట నుంచి స్టడీ చేయడం అనేది చాలా మంచిది. అది యాక్చువల్గా
యా ఒకటేసారి రెండు లక్షల రుణమాఫీ చేస్తే నిజంగా సార్ రైతులకు ఎంత ఉపశమనం ఉండబోతోంది? నిజంగా అప్పులో కూరుకుపోయిన రైతులు ఎంతమంది ఉన్నారు సార్? జెన్యూన్గా రైతులు ఒకవేళ రెండు లక్షల రుణమాఫీ పోతే హమ్మయ్యా అని ఇట్లా హ్యాపీగా రిలాక్స్గా పండుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్?
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నివేదికలోనే నేషనల్ శాంపుల్ సర్వే అని ఒకటి ఉంటుంది. భారతదేశంలో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కు ఒకసారి సర్వే చేస్తారు దేశం అంతటా అన్ని రాష్ట్రాలలో. రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో చేశారు, ఇంకా చేయలే, ఇంకా మనకి ఇంకా ఇంకా నెక్స్ట్ డ్యూ ఉన్నది.
ఓకే.
పదిహేడు పద్దెనిమిది ప్రకారం చూసినా మనకు తొంభై రెండు శాతం తెలంగాణ రైతాంగం అప్పుల పాలున్నారు. అందులో బ్యాంకుల నుంచి తీసుకున్న వాళ్ళు, అంటే ప్రైవేట్ అప్పులు ప్లస్ బ్యాంకుల అప్పులు, ప్రైవేట్ అప్పులు మినహాయిస్తే బ్యాంకుల నుంచి తీసుకున్న వాళ్ళ సంఖ్య దాదాపు నలభై ఐదు శాతం ఉంటారు, సగం. సో ఈ సగం మంది అయితే ఈరోజు క్రాప్ లోన్స్ నుంచి రుణ విముక్తి జరుగుతుంది. ఒకటి కంపల్సరీ అమ్మాయి ఇప్పుడు లక్ష అరవై వేలు, లక్ష యాభై వేలు, రెండు లక్షల వాళ్ళు ఈరోజు పంట రుణాలు మాఫీ. నువ్వు కొత్త రుణం తీసుకోవచ్చు అనుకుంటే కొత్త రుణం తీసుకుంటే అది మళ్ళీ క్యాష్ ఫ్లో అనేది ఉంటుంది కదా కుటుంబంలో. సో దాంట్లో వ్యవసాయంలో మీకు పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఉత్పాదక పెరుగుతుంది, ఉత్పత్తులు పెరుగుతాయి, రైతులలో కూడా ఒక ఆదాయం పెరిగే మార్గం ఉంటుంది, ప్లస్ బర్డన్ తగ్గుతుంది, ఆర్థిక బర్డన్. సో కాబట్టి డెఫినెట్గా బిగ్ రిలీఫ్, సగానికి సగం మంది రైతులకు ఇది పెద్ద రిలీఫు జరగబోతుంది ఆగస్ట్ ఫిఫ్టీన్త్ లోపల. అది ఏం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ తర్వాత మాట్లాడండి, ఇప్పుడు ఏది మాట్లాడదు. సీఎం గారు స్పష్టంగా చెప్పాడు, మేము చేస్తాం అంతే. అది కూడా ఎన్నాళ్ళు ఉంది, ఇక మా ఎగ్జామ్ రెండున్నర మూడు నెలలు ఉంది కరెక్ట్. ఈ రోజుకు ఈ రోజుకు మూడు నెలలు ఉన్నది, తొంభై రోజులు తొంభై రోజులు మీరు వేచి చూడండి, తప్పకుండా చేస్తామని చెప్పారు. ఈ తొంభై రోజుల లోపల కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి రైతులలో ఎందుకు మనం ఆందోళన చేయడం, హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
సార్ ఇప్పుడు రైతులకి ఇంత చేస్తున్నా సార్, ఈవెన్ రైతు భరోసా ఇచ్చినా కూడా ఈ అప్పులు ఎవ్రీ టైం ఉంటూనే ఉంటున్నాయి కానీ తగ్గట్లేదు. రైతులు ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళు రుణాలు తీసుకోవడం, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినప్పుడు మాఫీ చేస్తామని రాజకీయ నాయకులు ప్రామిస్ చేయడం, ఇట్లా ఇంకెన్నేళ్ళు ఇట్లనే కంటిన్యూ అవుతుంది సార్? ఒకటేసారి పరిష్కారం అంటూ ఏం లేదా రైతులకి?
ఇది చాలా పెద్ద ప్రశ్న. రైతు సంక్షేమం అనేది మనకు ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఈ దీని యొక్క తీవ్రమైన పరిస్థితి కనబడుతుంది. అలా ఒకటి కాదు, మనం గత ముప్పై ఏళ్లలో సరాసరి యావరేజ్ తీసుకుంటే భారతదేశం మొత్తం మీద ప్రతి ముప్పై నిమిషాలకు ఒక రైతు ఆత్మహత్య చేసుకుంటున్నాడు, ప్రతి ముప్పై నిమిషాలకు యావరేజ్గా. సో దీన్ని బట్టి మనకు దాని తీవ్రత ఏందో అర్థమవుతుంది. దీనికి ఏంటి పరిష్కారం? కేవలం రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు లేదంటే రుణమాఫీ వల్ల కొంత రిలీఫ్ ఉంటుంది, అందులో అనుమానం లేదు. రైతుకు ఏది ఇచ్చినా కొంత కొంత రిలీఫ్ ఉంటుంది, కానీ ఎంత ఇచ్చినా తక్కువనే, ఎంత కొద్దిగా ఇచ్చినా కొంత రిలీఫే. సో ఈ రెండు విషయాలు మనం గమనించాలి. ఇక ఈ సంక్షోభానికి ఎప్పుడు ఫుల్ స్టాపు? రైతు రియంగానే రైతు కోటీశ్వర్లు అవుతారు, లక్షాధికారులు అవుతారని రకరకాల మనం చూసాం, పదేళ్ళ నుంచి ఎన్నోసార్లు విన్నాం. దానికి డెఫినేషన్ కూడా చెప్పాడు మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, చక్కటి డెఫినేషన్. అవునయ్యా, మూడు ఎకరాలు ఉన్నది, ఇలా ఎకరానికి నాలుగు నలభై లక్షలు అయినాయి, కోటి ముప్పై ఇరవై లక్షలు అయినాయి, నేను రైతులను కోటీశ్వరులు చేసినా అన్నాడు. అంటే నువ్వు అమ్ముకుంటే కోటీశ్వరుడు అవుతావు, తర్వాత బిచ్చగాడు అవుతావు. అది కాదు కావాల్సింది. భూమి లెక్కలేసి కోటీశ్వరులు అయినని చెప్పడం అంటే అది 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 అసలు అది దాంట్లో ఒక ఏమాత్రం పసలేని వాదన. అది రైతుకు ఆదాయం పెరగాలి, తన యొక్క అసెట్ ల్యాండ్ అనేది అలాగే ఉండాలి, భూమి నుంచి వ్యవసాయం నుంచి వచ్చే ఆదాయం పెరగాలి. దురదృష్టవశాత్తు ఏంటంటే గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మీరు ఈ నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత, ప్రపంచీకరణ వచ్చిన తర్వాత వ్యవ అగ్రికల్చర్ ఇన్కమ్స్ నిజంగా చెప్పాలంటే ఒక్క భారతదేశమే కాదు, తెలంగాణ కాదు, నేను దాదాపు ముప్పై ఆరు కంట్రీస్ తిరిగాను, అంతర్జాతీయ సంస్థలో పనిచేసిన అనుభవం నాకు ఉంది, Africa, Asia, Europe, different different కంట్రీస్లో. ఈరోజు ప్రతి దేశంలో కూడా ఎలా రైతుల ఆదాయం తగ్గిపోతున్నది. ఇది ఏ దేశంలో కూడా రైతు వెలిగిపోవట్లేడు, ఎక్కడైనా రైతు వెలిసిపోతున్నాడు చెప్పాలంటే ఇన్ టర్మ్స్ ఆఫ్ ఇన్కమ్లో. తెలంగాణలో కూడా అదే పరిస్థితి, ఇండియాలో కూడా అదే పరిస్థితి. దీనికి కొంచెం ఎక్కువ తక్కువ. ఇప్పుడు అంతకుముందు రెండు వేల నాలుగు పద్నాలుగు మధ్యలో కొంత వ్యవసాయానికి ఎక్కువ బడ్జెట్, మీరు ఇదేం మనం సొంతంగా చెప్తుంది కాదు, ఒక ప్రభుత్వాన్నో ఒక పార్టీనో విమర్శిస్తున్నట్టు సమర్థిస్తున్నట్టు కాదు ఇది. రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు చూసుకుంటే కేంద్రంలో వ్యవసాయానికి పెద్దపీట వేశారు బడ్జెట్లో. అదృష్టవశాత్తు గత పదేళ్లలో వ్యవసాయ బడ్జెట్ ముప్పై ఐదు శాతం cut, education budget cut, health budget cut, plus ఆదాయాలు పెరిగినాయి బాగా. కేంద్ర
దేనికైతే బడ్జెట్ కేటాయించాలో దానికే కట్ చేశారు.
కట్ చేశారు.
మరి ఇంకా ఎట్లా సార్?
కట్ చేసి మళ్ళీ కేంద్రం అయితే నూట పదమూడు లక్షల కోట్లు అదనంగా అప్పు చేశారు పదేళ్లలో. ఆదాయాలు పెరిగినాయి, జిఎస్టీ పుణ్యం అంటూ కొన్ని కొన్ని మూడు నాలుగు రేట్లు పెరిగింది ట్యాక్స్ రెవెన్యూ. మళ్ళీ అదనంగా నూట పదమూడు లక్షల కోట్లు అప్పు చేశారు. మరి ఇదంతా బడ్జెట్ దాదాపు నలభై రెండు లక్షల కోట్ల బడ్జెట్ మన భారతదేశం బడ్జెట్. సో మరి ఈ బడ్జెట్ అంతా ఎక్కడ పోతుంది? ముప్పై శాతం పదేళ్ల కింద ఉన్నదానికి ఇప్పటికీ ముప్పై రెండు శాతం తక్కువ వ్యవసాయానికి, విద్యకు, హెల్త్ సెక్టర్కు. ఇక ఇదంతా ఎక్కడ పోతుంది అనేది ఇది పెద్ద క్వశ్చన్ మార్కు. అంటే జనరల్గా ఏంటంటే ఒక ప్రభుత్వం రాజకీయ పార్టీ మారినప్పుడు విధానాలు కూడా మార్పు వస్తాయి. సాధారణంగా ఏంటంటే గత ప్రభుత్వాలు అంటే మిక్స్డ్ యూపీఏ టైంలో మోర్ లైక్ ఏ ఒక welfare kind of policies, state policies. ఈ కొంచెం గత పదేళ్లలో బీజేపీ ప్రభుత్వం ఏంటంటే more like a capitalistic, more like a ఒక growth oriented policies. Growth is different, welfare is different. Growth అంటే సంపదను సృష్టించటం. సృష్టించిన సంపదను ఈ విద్యకు, వైద్యానికి, వ్యవసాయానికి, మౌలిక వసతులకు బాగా ఖర్చు పెట్టినప్పుడు ఆ సంపద పంపిణీ అవుతుంది. ఆ పంపిణీ వెల్త్ డిస్ట్రిబ్యూషన్ అంటాం. అప్పుడు వెల్ఫేర్ స్టేట్ అనేది, వెల్ఫేర్ అనేది సాధ్యపడుతుంది. ఇక్కడ ఏమైంది, ఈ గత పదేళ్ళలో సంపదను మాత్రం సృష్టించాం. దాదాపుగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నూట అరవై నూట డెబ్బై శాతం పెరిగింది దేశ సంపద. ఇలా మూడవ పెద్ద ఆర్థిక వ్యవస్థ, ఏం అందులో ఏం అనుమానం లేదు. కానీ ఈ పెరిగిన సంపద అంతా ఏమైంది, కేంద్రీకృతమైంది. ఈ ఈ పంపిణీ కాలే. పంపిణీ అంటే చాలామంది ఒక మిస్అండర్స్టాండింగ్, నా జేబులో ఉన్న ఓ లక్ష రూపాయలు తీసి లేని వాళ్ళకి ఇవ్వటం కాదు. అక్కడ దేశ సంపదని డిస్ట్రిబ్యూట్ చేయటం అంటే మనకుండే ట్యాక్స్ రెవెన్యూస్ కానీ, యాన్యువల్ బడ్జెట్ని కానీ ఒక ప్రతి పౌరునికి ఉపయోగపడే విధంగా బడ్జెట్ అలొకేట్ చేసి పబ్లిక్ ఎక్స్పెండిచర్ అంటాం దాన్ని, ప్రజాధనాన్ని ఖర్చు పెట్టే విధానంలో ఎక్కువ ప్రజలు ఎక్కడ ఇప్పటికీ యాభై యాభై ఐదు శాతం రైతులు ప్రత్యక్షంగా రైతాంగం. సో దాదాపు ఇప్పటికీ ముప్పై ముప్పై ఐదు శాతం పేదవాళ్ళు. సో కాబట్టి వీళ్ళకి ఏం కావాలి, వ్యవసాయదారుడికి వ్యవసాయం అభివృద్ధికి సంబంధించిన బడ్జెట్ కావాలి.
అవును.
విద్యకు ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు శాతం పేదవాడు కాబట్టి కామన్ ఎడ్యుకేషన్కు పబ్లిక్ ఎడ్యుకేషన్ బాగా డెవలప్ చేయాలి. ఆరోగ్యం మోస్ట్ ఇంపార్టెంట్, దానికి ఎక్కువ స్పెండ్ చేయాలి. ఈ మూడింటికి తప్ప కార్పొరేట్ కన్సెషన్స్ అని, డిఫరెంట్ డిఫరెంట్ కన్సెషన్స్ అని ఈ ఎన్పిఎల్ రూపంలో పదిహేను పదహారు లక్షల కోట్లు గత పదేళ్లలో కార్పొరేట్ వాళ్ళకు మాఫీ చేయటం. మరి ఇదే రైతుల రుణమాఫీకి కేంద్ర ప్రభుత్వం కనుక చేసి ఉంటే మొత్తం ఎంత అవుతుంది, ఐదారు లక్షల కోట్లు అవుతుంది. సంతోషం కదా. ఈ ఐదారు లక్షల కోట్లకు మాత్రం ఆర్థిక భారం అని రకరకాల రీజన్లు పెట్టి రైతులు క్రమశిక్షణ తగ్గుతారు, మనం ఎంత ఏదో రకరకాల వాదనలు తీసుకొస్తారు. కానీ ఈ ఈ the way government spending is important. So ఈ అన్ని పరిణామాలు చూస్తే ఏంటంటే వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత నానాటికి తగ్గిపోయింది గత ఇరవై ఇరవై సంవత్సరాల్లో. ఇవన్నీ ఏంటంటే న్యూ చేంజెస్ ప్రపంచీకరణలో. ఈ మార్పుల పుణ్యం అంటే వ్యవసాయ రంగంలో ఉత్పత్తి ఖర్చు నానాటికి పెరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ గత పదేళ్లలో ఎరువుల ధరలు మూడు రేట్లు పెరిగినాయి, కూలీల ధరలు మూడు రేట్లు నాలుగు రేట్లు పెరిగినాయి. ఇక సబ్సిడీలు ఫామ్ మిషనరీస్ మీద సబ్సిడీలు ఎత్తేసారు, విత్తనాల మీద సబ్సిడీలు ఎత్తేసారు. సో కాబట్టి ఉత్పత్తి ఖర్చు బాగా పెరిగింది, మూడు రేట్లు మూడు నాలుగు రేట్లు పెరిగింది. దానికి అనుకూలంగా ఉత్పత్తికి ధరలు పెరగాలి, ధరలు పెరగలేదు. ధరలకు ఏముంది, గత పదేళ్లలో వరికి మద్దతు ధర యావరేజ్గా మీకు ఆరు నుంచి ఏడు శాతం పెరగలేదు సంవత్సరానికి. అంటే మనకు ద్రవ్యోల్బణం కూడా అంత ఉన్నది, అంటే నిజంగా పెరగలేదు అర్థం. ద్రవ్యోల్బణం కంటే ఎక్కువ పెరిగితేనే రైతుకు నిజంగా పెరిగినట్టు.
బట్ ఉత్పత్తి ఖర్చు పెరిగింది, అంటే నికర ఆదాయం నానాటికి తగ్గిపోయింది. ఇక మళ్ళీ
సార్, మీలాంటి ఆర్థికవేత్తలు ఇంత చెప్తున్నారు, రైతులు నానాటికి ఘోరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నారు అని చెప్పినప్పటికీ కూడా అసలు ఏ పరిస్థితిలో అసలు ఏం మారట్లేదు సార్.
అయితే అది కూడా చెప్తా. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే రాజ్యాంగ ప్రకారము రాష్ట్రంలో వ్యవసాయ అభివృద్ధి, రైతు సంక్షేమము రాష్ట్రాల బాధ్యత. వ్యవసాయానికి సంబంధించిన విధానాలేమో కేంద్రం పెత్తనం. ఇప్పుడు మద్దతు ధర కేంద్రం నిర్ణయించాలి విధానము, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ కేంద్రం, ఫెర్టిలైజర్ ప్రైసింగ్ కేంద్రం, ఫ్యూయల్ పాలసీస్ కేంద్రం. సో ఈ విధంగా అన్ని, ఈవెన్ సీడ్ పాలసీ కేంద్రం. సో ఈ విధంగా విధానాలేమో కేంద్రాన్ని, బాధ్యతలేమో రాష్ట్రాన్ని. ఈ గ్యాప్ అనేది ఎక్కువ ఉంది.
అచ్చా, ఓకే.
సో కాబట్టి కొన్ని రాష్ట్రాలు చేయాలన్నా నాకు బాగా గుర్తు, రెండు వేల పదమూడు పద్నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు సమగ్ర విత్తన చట్టం తెద్దామని ప్లాన్ చేశారు రాష్ట్రంలో. ఎందుకంటే కేంద్ర విత్తన చట్టం తీసుకురావట్లేరు, సో విత్తనాల కల్తీలు, ధరలు ప్రాబ్లం అవుతుందని రాష్ట్ర సమగ్ర విత్తన విధానం తెద్దామని ప్లాన్ చేశారు.
అరికట్టాలంటే
కేంద్రం నుంచి ఒక డైరెక్షన్లో మీరు తేవడానికి వీలేదు, ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నది, తీస్తే దేశం అంతటికి మేము తేవాలి తప్ప మీరు తేయకూడదని. సో ఇలాంటి కొన్ని విధానపరమైన సమస్యలు ఉన్నాయి వ్యవసాయ రంగంలో.
okay
so కాబట్టి ఇవన్నీ తొలగాలి. ఈ రైతు సంక్షేమం అనేది ఒక చిన్న ఒక్క రుణమాఫీతోనో ఏదో ఈ రైతు భరోసాతోనో పోయేది కాదు. కాకపోతే డెఫినెట్గా ఇవి ఆర్థికంగా వాళ్ళకి రిలీఫ్, ఈ సమస్య నుంచి కొద్ది గొప్ప వాళ్ళ రిలీఫ్ కావడానికి మాత్రం తప్పక ఉపయోగపడుతుంది.
okay yes sir, thank you sir, thank you so much sir.
Okay, thank you.
Yeah, so అది జానయ్య గారు చెప్తుంది ఒకటే, యాక్చువల్లీ ఇది కొంతవరకు రిలీఫే, బట్ ఏదైతే రేవంత్ సర్కార్ ప్రామిస్ చేసిందో రెండు లక్షల రుణమాఫీ ఏకతాటిలో చేస్తాము అని ఏదైతే ప్రామిస్ చేసిందో అది కేవలం పంట రుణాలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే వర్తిస్తుంది. కానీ మిగతా రాజకీయ పార్టీలన్నీ కూడా మొత్తం రుణమాఫీ, అన్నిటి మీద రుణమాఫీ అని ఏదైతే ప్రచారం చేస్తున్నారో అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇది కేవలం పంట రుణాలు తీసుకున్న రైతులకు మాత్రమే వర్తిస్తుంది అని క్లారిటీగా చెప్తున్నారు. అండ్ ఆగస్టు ఫిఫ్టీన్త్ ఏదైతే ప్రామిస్ చేశారో ఆ లోపలే అందరికీ ఎవరైతే ఎలిజిబుల్ ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒకేసారి రెండు లక్షల రుణమాఫీ కాబోతోంది. సో చూడాలి మరి నిజంగానే ఈ ప్రామిస్ని రాష్ట్ర సర్కార్ నెరవేరుస్తుందా, వీళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ ప్లాన్ అంతా కూడా వీళ్ళు అనుకుంటున్నట్టు విధానంగా అంతా కూడా వాళ్ళకి ప్లాన్ ప్రకారం కూడా అన్నీ సమకూరుస్తాయా నిధులు అనేది వేచి చూడాల్సిందే.